నమస్తే, welcome to N C N news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల కొరకు స్థాపించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, A P S S D C chairman Burugupalli Sesha Rao. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కొరకు స్థాపించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు కొనియాడారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని Cherukuri Garden నందు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన Mahanadu కార్యక్రమానికి బూరుగుపల్లి శేషారావు హాజరై మాట్లాడారు. గత ప్రభుత్వం వ్యవస్థల్ని అన్ని విధాలుగా నిర్వీర్యం చేసిందని అన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్ది గాడి తప్పిన రాష్ట్రాన్ని సంవత్సరం వ్యవధిలో అభివృద్ధిలోకి తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకి దక్కుతుందని అన్నారు. యువతకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అర్ధ శతాబ్దానికి మన తెలుగుదేశం పార్టీ వైభవం దగ్గర కాబోతా ఉంది. దగ్గర దగ్గరగా నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నామని అంటే ఒక గొప్ప ఆలోచనతోటి, మంచి ఉద్దేశంతో ఈ పార్టీ విశ్వవిఖ్యాత నటసార్వభౌమ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆయన స్థాపించినటువంటి ముహూర్తం కానీ ఆయన యొక్క ఆశయం, లక్ష్యం అన్నీ అంత గట్టిగా ఉండబట్టే ఇంత సుదీర్ఘకాలం ఈ పార్టీ చక్కగా ప్రజలకి ప్రజాహితంగా ఉపయోగపడి ప్రజాహితం కోరుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకోవడానికి ఇదవుతా ఉంది. అట్లాగే మనకి రెండవ తరం నాయకుడిగా మన నాయకుడు ఇవాళ మన ముఖ్యమంత్రి డెబ్బై సంవత్సరాల వయసులో కూడా అలు పెరిగినటువంటి అలు పెరగనటువంటి విధంగా పనిచేస్తూ గత ప్రభుత్వ వైఫల్యాలు మరి ఎన్ని రకాలుగా వ్యవస్థల్ని నాశనం చేసినప్పటికీ కూడా అన్నింటినీ కూడా ఒకే ఒక సంవత్సరం కాకుండానే వాటన్నిటినీ చక్కదిద్దినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈవేళ తెలుగుదేశం పార్టీకి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం పట్ల, తెలుగువాడి ఒక ఆత్మ నిబ్బరం పట్ల ఎన్ని రకాలుగా మనకి చిత్తశుద్ధి ఉందన్నది మీకు అందరికీ అర్థమవుతూ ఉంటుంది. మనకి మూడవ తరం నాయకుడు మన విద్యాశాఖ మంత్రి, IT మంత్రివర్యులు నారా లోకేష్ గారు. చూడండి, గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎక్కడో ఆయన యుఎస్లో చదివి వచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరిస్తే వీధుల్లో ఉన్న డ్రైన్లు ఏంటో, రోడ్లు ఏంటో, వీధి లైట్లు ఏంటో, శానిటేషన్ ఏంటో, వాటర్ ట్యాంక్స్ క్లీనింగ్ దగ్గర నుంచి కూడా దృష్టి పెట్టి చాలా మైక్రో అబ్జర్వేషన్ తోటి ఈ రాష్ట్రంలో పరిపాలన గత ప్రభుత్వం అందిస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో, ఈవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎవ్వరూ చెప్పక్కర్లేదు, అన్ని రకాలుగా వైఫల్యాలు చూపిస్తూ ఆర్థిక నేరాలతోటి, అక్రమాలతోటి, సాధింపులతోటి, వేధింపులతోటి, అకృత్యాలతోటి, హత్యలతోటి వాళ్ళు అందరూ కూడా మరి పరిపాలన చేశారు. వ్యవస్థలన్నింటినీ నిర్మూల్య నిర్మూలించేటటువంటి విధంగా, వాటన్నిటినీ నాశనం చేసేటటువంటి విధంగా పనిచేస్తే ఈవేళ వాటన్నిటినీ సరైన మార్గంలో పెట్టడం ఒక్కటే కాకుండా మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఏదైతే నమ్మకంతో దగ్గర దగ్గరగా నైంటీ సిక్స్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వారికి బాధ్యతను అప్పగించారో ఆ బాధ్యతని పూర్తిగా నూటికి నూరు శాతం నిర్వర్తించడం కోసం అహర్నిశలు కష్టపడుతూ, రాత్రనక పగలనక కష్టపడుతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇది చేసుకుంటూ ఏదైతే వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆక్సిజన్ మీదకి, ఆక్సిజన్ నుంచి రెగ్యులర్గా పరిస్థితికి తీసుకొచ్చేటటువంటి కృషి, అట్లాగే ఏదైతే పెండింగ్ పడిపోయినటువంటి పరిస్థితులని వాటన్నిటిని పరిష్కరించడం. అదే కాదు, ఇవాళ ప్రభుత్వం ముందు ప్రధానమైనటువంటి లక్ష్యం గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలతో పాటు ఎవరైతే ఈవేళ ఈ రాష్ట్రంలో యువత ఉన్నారో ఆ యువత ఉపాధి కల్పన అన్నది చాలా వెనక్కి నెట్టివేయబడింది. అందులో భాగంగా ప్రతి ఒక్క యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి విధంగా.